పండగ సీజన్ అంటేనే సినిమాల జాతర కదా. చాలా సినిమాలు వస్తుంటాయి, పోతుంటాయి. కాని వాటి మధ్యలో ఒక సినిమా మాత్రం సైలెంట్గా అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంటోంది. అదే శంభాల. ఇంతకీ ఏంటి సినిమా స్పెషాలిటీ? ఈ మిస్టరీ వెనుకున్న సైన్స్ ఏంటి? రివ్యూస్ ఏం చెప్తున్నాయో ఈరోజు విశ్లేషణలో చూసేద్దాం. ఊహించుకోండి, కథ ఒక సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ అవుతుంది. ఒక ప్రశాంతమైన పల్లెటూరు. ఉన్నట్టుండి ఆ ఊరిమీద ఆకాశం నుంచి ఒక ఉల్క పడితే పరిస్థితి ఎలా ఉంటుంది? కథ ఇక్కడితో ఆగలేదు. ఆ సంఘటన జరిగిన తరువాత రోజు ఊరిలో పాలివ్వాల్సిన పశువులు ఉన్నట్టుండి రక్తమివ్వడం మొదలుపెడితే ఇక ఊహించుకోండి ఆ ఊరిలో భయం ఏ రేంజ్లో ఉంటుందో. అక్కడే మన శంభాలా సినిమా అసలు పాయింట్ని రేజ్ చేస్తోంది. ఆ ఊరిలో జరుగుతున్న ఈ వింతలన్నింటికీ కారణం కేవలం మూఢనమ్మకమా, లేకపోతే వీటన్నింటి వెనుక ఏదైనా సైంటిఫిక్ రీజన్ దాగి ఉందా? సో వింటుంటేనే ఈ మిస్టరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. సరే, పండక్కి వచ్చిన మిగతా రొటీన్ సినిమాల మధ్యలో ఈ సినిమా ఎందుకు ఇంత స్పెషల్గా నిలుస్తుందో ఇప్పుడు చూద్దాం.
శంబాల సినిమా సక్సెస్కి కారణం పెద్ద పెద్ద ప్రమోషన్లు కాదు, జెన్యూన్గా సినిమా చూసినవాళ్లు చెప్పే మాట. అదే మన వర్డ్ ఆఫ్ మౌత్ అన్నమాట. దీనివల్లే ఈ సినిమా నెమ్మదిగా బలాన్ని పుంజుకుంటోంది.
సరే, అసలు కథలోకి వెళితే ఈ సైన్స్కి మూఢనమ్మకానికి మధ్య ఈ ఫైట్ ఎక్కడ స్టార్ట్ అయ్యింది, కథ ఎలా మొదలైందో చూద్దాం.
ఈ సినిమా మనల్ని 1980ల కాలానికి తీసుకెళ్తుంది. ఆ రోజుల్లో ఊళ్లలో మూఢనమ్మకాలు ఎంత బలంగా ఉండేవో మనందరికీ తెలిసిందే. సరిగ్గా అలాంటి టైంలోనే ఒక మారుమూల పల్లెటూరులో ఉల్కాపాతం పడుతుంది. దాని తర్వాత ఊహించని భయంకరమైన సంఘటనలు జరగడం మొదలవుతాయి. అప్పుడే ఈ మిస్టరీని ఛేదించడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక సైంటిస్ట్ని పంపిస్తుంది.
ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. ఒక పక్క చూస్తేనేమో ఇదంతా దేవుడి శాపం అని భయంతో వణికిపోతున్న గ్రామస్తులు. మరోవైపు ప్రతి భయానికి వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని నమ్మే ఒక సైంటిస్ట్. ఈ రెండింటి మధ్య నడిచే పోరాటమే ఈ కథ.
కథ బాగుంటే సరిపోదు గదా, ఆడియన్స్ని సీట్ ఎడ్జ్లో కూర్చోబెట్టాలి. అది స్క్రీన్ ప్లే, డైరెక్షన్ వల్లే సాధ్యం. మరి ఈ విషయంలో సినిమా ఎలా మెప్పించిందో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ సినిమా సక్సెస్కి కారణం పెద్ద హీరోలు కాదు, ఫ్యాన్స్ చేసే హడావిడి అస్సలు కాదు. కేవలం స్ట్రాంగ్ కంటెంట్, దాన్ని అంతే బలంగా చెప్పిన విధానం. ఇక్కడ డైరెక్టర్ ఫోకస్ అస్సలు మిస్ అవ్వలేదు. కథలో ఉన్న మెయిన్ మిస్టరీని పట్టుకుని దాని చుట్టూనే కథ నడిపించాడు. ఎక్కడా డీవియేట్ అవ్వకుండా ఆడియన్స్ని నిరంతరం ప్రశ్నించేలా చేశాడు. స్క్రీన్ ప్లేలో ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా? మన మైండ్లో ఒకే ఒక ప్రశ్న కంటిన్యూస్గా రన్ అవుతూ ఉంటుంది. అదేంటంటే, హీరో వచ్చేశాడు కదా, అయినా ఈ ప్రాబ్లం ఎందుకు సాల్వ్ అవ్వట్లేదు అని. ఈ క్యూరియాసిటీనే సినిమాని ముందుకు తీసుకెళ్తుంది.
సరే, ఫస్ట్ హాఫ్ అంతా ఇంత టెన్షన్ క్రియేట్ చేశారు. మరి సెకండ్ హాఫ్లో ఆ మిస్టరీ వీడిందా? ఆ నిజం ఎలా బయటపడింది? చూద్దాం.
సినిమా క్లైమాక్స్కి వెళ్లే కొద్దీ చాలా నీట్గా అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్టర్ అనవసరమైన డ్రామా జోలికి వెళ్లకుండా చాలా లాజికల్గా ఒక్కో లేయర్ని మెల్లగా రివీల్ చేస్తూ వెళ్ళాడు. అందుకే ఎండింగ్ చాలా సంతృప్తికరంగా ఉంటుంది. చివరికి సినిమా మన ముందు ఒకే ఒక్క ప్రశ్నను ఉంచుతుంది. భయాన్ని గుడ్డిగా నమ్మేయడమా, లేక ఆ భయానికి వెనక ఉన్న కారణాన్ని వెతకడమా? ఇది ఆలోచించాల్సిన విషయమే కదా. ఇది కేవలం సినిమా గురించి కాదు, మన లైఫ్కి కూడా అప్లై అవుతుంది.
ఓకే, సో ఫైనల్గా ఈ సినిమా మీద రివ్యూవర్స్ ఇచ్చిన తీర్పు ఏంటి, వాళ్ల రికమెండేషన్ ఏంటో క్లియర్గా చూసేద్దాం. రివ్యూస్ ప్రకారం ఇది ఒక క్లీన్ సినిమా అంట. అంటే ఇందులో ఓవరాక్షన్ గానీ, అనవసరమైన బూతులు గానీ, బలవంతంగా పెట్టే సెంటిమెంట్ గానీ ఇలాంటివేమీ లేవు. కేవలం కంటెంట్ని నమ్మి తీసిన సినిమా అన్నమాట.
అందుకే అఫీషియల్ రివ్యూ రేటింగ్స్లో ఈ సినిమాకి యావరేజ్ కంటే ఎక్కువ అనే మార్కులు పడ్డాయి. సో ఒకవేళ ఈ వీకెండ్ థియేటర్కి వెళ్లే ప్లాన్ ఉంటే ఇదొక స్ట్రాంగ్ ఆప్షన్. ఎందుకంటే ఇలాంటి సినిమాల ఎక్స్పీరియన్స్ ఓటీటీలో కన్నా బిగ్ స్క్రీన్ పైనే బావుంటుందని రివ్యూవర్స్ గట్టిగా చెప్తున్నారు.
ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. అసలు ఒక కథను పవర్ఫుల్గా మార్చేదేంటి? అందులో దాగి ఉన్న మిస్టరీనా, లేక ఆ మిస్టరీకి దొరికిన సమాధానమా? ఆలోచించండి.